ప్రత్యేక రీతిగా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైనటువంటి నామములో ఈ సమయంలో మరొకసారి కువైట్ దేశంలో ప్రియులు, పెద్దలు, దైవజనులు, పూజ్యులు, గౌరవనీయులు అపోస్తులు డాక్టర్ లివింగ్స్టన్ గారు నిన్నటి దినమందు ఈ కువైట్ దేశంలో క్రీస్తునందు వారు నిద్రించి ఉన్నారు. ఈ సమయంలో ప్రత్యేక రీతిగా దైవ సేవకులను, దైవజనులను, డాక్టర్ లివింగ్స్టన్ గారిని జ్ఞాపకమును చేసుకొనొచ్చు. ఈ సమయంలో ప్రత్యేక రీతిగా యేసుక్రీస్తు యొక్క నామములో వారి యొక్క కుటుంబానికి ప్రత్యేక రీతిగా ఆదరణ తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ సమయంలో ప్రత్యేక రీతిగా ఈ కువైట్ దేశంలో వారు తెలుగు క్రైస్తవ సంఘమును స్థాపించి అనేక మంది తెలుగు వారికి అనేక సంవత్సరములు దేవుని వాక్యమును అందించినటువంటి గొప్ప దైవ సేవకులు. ఈ కువైట్ దేశంలో అనేకమైనటువంటి సంఘములను స్థాపించి వారు దేవుని యొక్క సేవలో ఎంతగానో తన నిండు వృద్ధాప్యములో కూడా విరామము లేకుండా దేవుని సేవను చేసిన మహా గొప్ప దైవ సేవకులు. ఈ సమయంలో ప్రత్యేక రీతిగా వారు దేవుని సన్నిధిని, ఆత్మీయులను విడచి ప్రభు యొక్క పిలుపు మేరకు ఆయన యొక్క సన్నిధానమునకు చేరి ఉన్నారు. ఈ సమయంలో ప్రత్యేక రీతిగా ఈ కువైట్ దేశంలో మన యొక్క యేసుక్రీస్తు సంఘము తరపున, మన సంఘమంతటి తరపున ప్రత్యేక రీతిగా వారి యొక్క దైవజనులు, వారి యొక్క కుటుంబానికి, మనవులు మనవరాళ్లకు యేసుక్రీస్తు నామములో ఆదరణ ఓదార్పు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ కువైట్ దేశంలో టీటీసీ సభ్యులందరికీ కూడా, సంఘ బిడ్డలందరికీ, విశ్వాసులకు, వారి పరిచర్యలో ఉన్నటువంటి యావన మందికి కూడా ఆదరణ ఓదార్పును క్రీస్తు నామములో తెలియచేస్తా ఉన్నాను. మరి ఒకసారి సమయంలో గొప్ప దైవజనుని జ్ఞాపకమును చేసుకొనుట ఆశీర్వాదకరము. ఈ సమయంలో మరొక్కసారి ఈ కువైట్ దేశంలో ఉన్న అనేక మంది విశ్వాసులు ఆదరణ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. మరొకసారి తెలుగు క్రైస్తవ సంఘముతో నాకున్నటువంటి అనుబంధాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ, వారికి నాకు మధ్య ఉన్న గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి ప్రేమను బట్టి ఈ సమయంలో మరొకసారి డాక్టర్ అపోస్తల్ లివింగ్స్టన్ గారిని జ్ఞాపకమును చేసుకుంటూ మరొకసారి ఆదరణ దేవుని పేరిట నేను తెలియజేస్తా ఉన్నాను. దేవుడు వారిని, వారి సంఘములను క్రీస్తు నామములో ఆదరణ దయచేయునుగాక. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకమునకు రెండవసారి తిరిగి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన పునరుత్థానము చెంది ఆయనను మనము చూస్తామనే గొప్ప నిరీక్షణతో ఆదరణ కలిగి ఉందాం, ఓదార్పు కలిగి ఉందాం. ఈ సమయంలో ప్రత్యేక రీతిగా వారి యొక్క భౌతిక గాయ విషయంలో, వారి కుటుంబ ఆదరణ విషయంలో మనందరమును కూడాను మౌన ప్రార్థన ఈ సమయంలో ప్రభు నామములో మౌన ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడు దయగల తండ్రి, మీ దివ్య పాదములకు లెక్కలేని స్తోత్రములు. మరొకసారి సమయంలో ప్రభువా, ఈ కువైట్ దేశములో దైవ సేవకులు అపోస్తలుడు డాక్టర్ లివింగ్స్టన్ అయ్య గారు ఈ దేశంలో అనేక సంవత్సరములు వారిని నీ సేవలో వాడుకున్న విధానము కొరకే వందనాలు ప్రభువా. నిన్నటి దినమందు వారి లోకమును విడిచి నీ యొక్క లోకమునకు నీ పిలుపందుకుని చేరి ఉన్నారు. ఈ సమయంలో ప్రత్యేక రీతిగా వారి లోకములో అందించినటువంటి గొప్ప పరిచర్యను బట్టి, సేవను బట్టి ప్రభువా మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. నిండు దీర్ఘాయువుతో, దీర్ఘాయుషుతో తండ్రి అనేక సంవత్సరములు భూమి మీద జీవించి అలుపెరగనటువంటి సేవలో నీ యొక్క పరిచర్యలో కొనసాగిన గొప్ప దైవ సేవకులు వారి సమయంలో ఈ దేశములో లేకపోవడము ప్రభువా అనేక మందికి లోటు ప్రభువా. యేసయ్యా, వారు అందించినటువంటి సేవలను జ్ఞాపకములు చేసుకుంటా ఉన్నాం, పరిచర్యను జ్ఞాపకములు చేసుకుంటా ఉన్నాం. ఈ సమయంలో వారి కుటుంబానికి అంతటికి ఆదరణ ఓదార్పు తెలియచేస్తా ఉన్నాం. వారి పరిచర్యలకు కువైట్ దేశంలో ఉన్న టిటిటి సంఘ సభ్యులకందరికీ కూడా, టిటిసి సంఘ సభ్యులందరికీ కూడా ఆదరణ ఓదార్పు తెలియచేస్తూ, ఆత్మీయ తండ్రి లేనటువంటి లోటును ప్రభువా మీరే సంఘ బిడ్డలకు తీర్చమని, సంఘములను ఓదార్చమని, సంఘములకు ఆదరణ ఓదార్పు తెలియచేస్తూ మరొకసారి సమయంలో తండ్రి మరొకసారి వారి కుటుంబానికి ఆదరణ, సంఘములకు ఓదార్పు తెలియచేస్తూ యేసు ప్రశస్త నామములో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.